వయనాడు వరద బాధితులకు నారా బ్రాహ్మణి కోటి రూపాయల భారీ విరాళం ఇచ్చారట. సో జూనియర్ ఎన్టీఆర్ సోదరి నందమూరి బాలకృష్ణ యొక్క ముద్దుల కుమార్తె నారా బ్రాహ్మణి వయనాడు ప్రపంచానికి సంబంధించినటువంటి ఎంతో తలమానికమైన ప్రదేశమని, అలాంటి ప్రదేశం ఈరోజు శ్మశానంలా మారడం చాలా బాధాకరమని, నిజంగా అక్కడ మృత్యుఘోషతో ఎంతోమంది విలపిస్తుంటే చూడడానికి చాలా బాధగా ఉంది. కొంతమంది మృతదేహాలు సైతం దొరకకపోవడం చాలా బాధాకరం అంటున్నారు నారా బ్రాహ్మణి. అందుకే ఆ వయనాడు బాధితుల కోసం కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారట. ఈ విరాళాన్ని అక్కడ విద్యార్థుల కోసం ఉపయోగించాలని సీఎంని కోరినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే అక్కడ ఎంతో మంది విద్యార్థులు తమ యొక్క సర్వస్వాన్ని కోల్పోయారు. సర్టిఫికేట్లు, పుస్తకాలు, పుస్తక సామగ్రి, స్కూల్స్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఎక్కడికక్కడ భూస్థాపితమైపోయాయి. దీంతో అక్కడ వాళ్ళకి సహాయ కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థుల కోసం ఈ కోటి రూపాయలు వినియోగించాలని మరి నారా బ్రాహ్మణి చేసినటువంటి సాయం చూసి అందరూ మెచ్చుకుంటున్నారు. సో నారా బ్రాహ్మణి ప్రస్తుతం ఏపీ సీఎం కోడలు, మరి అయితే IT minister Nara Lokesh యొక్క భార్య, అలాగే తన సొంత ఐడెంటిటీ కూడా ఉంది, హెరిటేజ్ గ్రూప్స్కి సంబంధించినటువంటి అధికారిక చైర్మన్. అంతేకాకుండా తను ఎన్నో బాధ్యతలు చూసుకుంటూ ఉంటుంది. అలాంటి నారా బ్రాహ్మణి ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి పిలుపుతో వయనాడు ప్రాంత ప్రజలని ఆదుకోవడానికి ముందుకు రావడం, అలాగే విద్యార్థుల కోసం భారీ విరాళాన్ని ప్రకటించడం ఎంతో అభినందనీయం అంటూ మెచ్చుకుంటున్నారు నందమూరి అభిమానులు. అంతేకాకుండా కేరళకు సంబంధించిన ఈ విరాళాన్ని అందించడంతో నారా చంద్రబాబు నాయుడు అలాగే ఇతర తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యులు కూడా ఆమెను అభినందించినట్టు తెలుస్తోంది.